Arunachal Pradesh మాదే అంటూ మరోసారి డ్రాగన్ కంట్రీ చైనా చేసిన ప్రకటనతో భారత్ చైనాల మధ్య సరికొత్త వాదనలతో కూడిన వివాదం మొదలైంది. విస్తరణ వాదంతో రెచ్చిపోతున్న చైనా మరోసారి అరుణాచల్ ప్రదేశ్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. చైనా జిజాంగా పిలుచుకునే అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమేనని స్పష్టం చేసింది. ఇటీవలే భారత ప్రధాని నరేంద్ర మోదీ అరుణాచల్ ప్రదేశ్లో సేలా సొరంగ మార్గాన్ని ప్రారంభించడం డ్రాగన్ కంట్రీ చైనాకు కంటగింపుగా మారింది. ఈ పర్యటనపై చైనా అభ్యంతరం చెప్పగా కమ్యూనిస్టు దేశం వాదనలను భారత్ తోసిపుచ్చింది. దీనిపై స్పందించిన china arunachal pradesh తమ భూభాగంలోని ప్రాంతమేనంటూ పాత పాటే పాడింది. అరుణాచల్ ప్రదేశ్ మన భారత భూభాగమే అయినప్పటికీ చైనా మాత్రం అది తమదేనని అంటూ ఆది నుంచి మొండిగా వ్యవహరిస్తూ వస్తుంది. దాన్ని సౌత్ టిబెట్ జాంగ్నాన్ అని అభివర్ణిస్తూ ఆ ప్రాంతం తమ భూభాగంలోనిదేనని వాదిస్తుంది. జాంగ్నాన్ తమదేనంటూ చైనా రక్షణ శాఖ అధికారి ప్రతినిధి సీనియర్ కల్నల్ జాంగ్ షియాగాంగ్ వ్యాఖ్యానించారు. భారత రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్ భూభాగంపై చైనా రక్షణ శాఖ ప్రతినిధి చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అసంబద్ధమైనవని భారత్ కుండబద్దలు కొట్టింది. ఈ వ్యవహారంలో నిరాధార వాదనలు పునరావృతం చేసినంత మాత్రాన అవి వాస్తవాలుగా మారిపోవని విదేశాంగ శాఖ అధికారి ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. అరుణాచల్ ప్రదేశ్ ఎల్లప్పుడూ భారతదేశంలో అంతర్భాగమేనని ఉంటుంది. భవిష్యత్తులో కూడా అది అలాగే ఉంటుంది. భారత అభివృద్ధుల కార్యక్రమాలు, మౌలిక సదుపాయాలు, ప్రాజెక్టుల ద్వారా ఆ ప్రాంత పౌరులు ప్రయోజనం పొందుతూనే ఉంటారని విదేశాంగ శాఖ అధికారి ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ ఆ ప్రకటనలో వెల్లడించారు. ఎన్నిసార్లు వాదించినా వాస్తవాలు మారవని ఈసారి చైనాకు భారత్ గట్టి కౌంటర్ ఇవ్వడం సంచలనం సృష్టించింది. ఎన్నిసార్లు ఖండించినా అరుణాచల్ ప్రదేశ్పై చైనా మొండి వాదనలు మానడం లేదు. అక్కడి ప్రజలకు మేలు చేసేందుకు భారత ప్రభుత్వం కట్టుబడి ఉందన్న విషయాన్ని చైనా అర్థం చేసుకోవడం లేదు. మొన్నటికి మొన్న ప్రధాని నరేంద్ర మోదీ సేలా సొరంగ మార్గాన్ని ప్రారంభించడంతో ఈ వివాదం మొదలైంది. భారత్ ఈ సొరంగ మార్గాన్ని చట్టవిరుద్ధంగా స్థాపించిందంటూ జాంగ్ గత శుక్రవారం వ్యాఖ్యానించారు. అంతేకాదు, అసలు అరుణాచల్ ప్రదేశ్ని భారత్ రాష్ట్రంగా బీజింగ్ ఎప్పటికీ గుర్తించలేదని అనడంతో భారత్ తీవ్రంగా స్పందించింది. అయితే ఈ వివాదం ఈ మధ్యకాలంలో ఆ ప్రాంతంలో భారత్ వేస్తున్న అడుగులు సరిహద్దు వివాదాన్ని మరింత క్లిష్టతరం చేస్తాయని చైనా నోరు పారేసుకోవడంపై కౌంటర్గానే రణధీర్ ఈ విధంగా స్పందించారు. నిజానికి అరుణాచల్ ప్రదేశ్ భారతదేశంలో ఒక రాష్ట్రంగా కొనసాగుతుంది. భారతదేశ పాలనలో ఉండటంతో పాటు అక్కడి ప్రజలకు మౌలిక సదుపాయాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. భారత్ చైనాల మధ్య వివాదాస్పదంగా మిగిలిన ప్రాంతాల్లో అక్సాయ్ చిన్తో పాటు అరుణాచల్ ప్రదేశ్ కూడా ఒకటి. ఈ రాష్ట్రానికి దక్షిణాన అస్సాం రాష్ట్రం, ఆగ్నేయాన నాగాలాండ్, తూర్పున బర్మా, పశ్చిమాన భూటాన్ సరిహద్దులుగా ఉన్నాయి. ఇటానగర్ రాష్ట్ర రాజధాని పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా ఈ రాష్ట్రాన్ని గాని, రాష్ట్ర ఉత్తరం సరిహద్దైన మెక్మెహన్ రేఖను గాని అధికారికంగా గుర్తించలేదు.
చైనా ఈ ప్రాంతాన్ని దక్షిణ టిబెట్గా వ్యవహరిస్తుంది. ఈ ప్రాంతాన్ని టిబెట్ స్వయం ప్రతిపత్తి ప్రాంతం 6 సరిహద్దు కౌంటీల మధ్య విభజించింది. అయితే అదే సమయంలో చైనా, ఇండియా రెండు దేశాలు ఒక వాస్తవాధీన రేఖను నిర్ణయించాయి. అప్పట్లో ఈ వివాదం ఎటువంటి ఆందోళనకు దారితీసే అవకాశం లేదని భావించారు. ఇదివరకు ఈశాన్య సరిహద్దు ప్రాంతంగా పిలువబడుతున్న ఈ ప్రాంతం 1987 వరకు అస్సాం రాష్ట్రంలో భాగంగా ఉండేది. తూర్పున భద్రతా పరిస్థితులను, చైనా ఇండియా ఘర్షణలను దృష్టిలో పెట్టుకుని అరుణాచల్ ప్రదేశ్కు రాష్ట్ర స్థాయి కల్పించింది భారత ప్రభుత్వం. అరుణాచల్ ప్రదేశ్ విషయంలో భారత్ చైనా మధ్య రేగిన వివాదంపై అగ్రరాజ్యం అమెరికా స్పందించింది. అరుణాచల్ ప్రదేశ్ భారతంలో అంతర్భాగమని స్పష్టం చేసింది. చైనా వైఖరిని తప్పుపట్టింది. అరుణాచల్ ప్రదేశ్ విషయంలో డ్రాగన్ చర్యలను వ్యతిరేకిస్తున్నామని యుఎస్ విదేశాంగ శాఖ ప్రిన్సిపల్ డిప్యూటీ అధికారి ప్రతినిధి వేదాంత్ పటేల్ ప్రకటించారు. వాస్తవాధీన రేఖలో చైనా చేస్తున్న ఆక్రమణ ప్రయత్నాలు సరికాదని హెచ్చరించారు. అరుణాచల్ ప్రదేశ్పై కన్నేసిన చైనా కొంతకాలంగా కుట్రపూరితంగా వ్యవహరించడంపై అమెరికా ఓ కన్నేసి ఉంచింది. తాము గతంలోనే అరుణాచల్ ప్రదేశ్ను భారత భూభాగంగా గుర్తించామని చెప్పడంతో పాటు వాస్తవాధీన రేఖ వెంబడి పరిస్థితులను మార్చే ప్రయత్నాలను అంగీకరించబోమని స్పష్టం చేసింది. బుధవారం జరిగిన పత్రికా సమావేశంలో అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేశారు. దక్షిణ టిబెట్ మాదేనంటూ చైనా చేసిన వ్యాఖ్యలు నేపథ్యంలో అమెరికా స్పందన ప్రాధాన్యం సంతరించుకుంది. చైనాతో సరిహద్దును పంచుకుంటున్న ఈశాన్య భారత్ రాష్ట్రంలో ప్రాదేశిక క్లెయిమ్లు ముందుకు తీసుకెళ్లేందుకు చేస్తున్న ప్రయత్నాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు భారత్ తెలిపింది. చైనా, భారతదేశం 3000 కిలోమీటర్ల దూరాన్ని సరిహద్దుగా పంచుకుంటున్నాయి. నిజానికి చాలా వరకు సరిహద్దులు ఎక్కడా సరిగ్గా లేవు. మొండిగా అరుణాచల్ ప్రదేశ్ తమదేనని చైనా వాదిస్తూ భారత్తో గొడవకు దిగుతుంది. 2020లో పశ్చిమ హిమాలయ సరిహద్దుల్లో జరిగిన ఘర్షణల్లో 20 మంది భారతీయ సైనికులు మరణించారు. ఆ ఘర్షణల తరువాత ఇరు దేశాల మిలిటరీలు తమ తమ స్థావరాలను పటిష్టపరిచే కార్యక్రమాలను ముమ్మరం చేశారు. సరిహద్దు వెంబడి అదనపు దళాలను మోహరించారు. 1962లో ఇరు పక్షాల మధ్య సరిహద్దు యుద్ధం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్లీ అలాంటి ఓ యుద్ధానికి చైనా అడుగులు వేస్తుందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ మధ్య చైనా మన దేశం అంతరంగిక విషయాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నాలు చేస్తుంది. గతంలో జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించిన 370 అధికరణం రద్దు చేసిన విషయంలోనూ చైనా వంకర మాటలు మాట్లాడింది. మోదీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం 4 ఏళ్ల క్రితమే ఈ అధికారాన్ని రద్దు చేసింది. ఆ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సైతం సమర్థించింది. నిజానికి ఇది పూర్తిగా భారత్ అంతరంగిక వ్యవహారమే అయినా పాకిస్తాన్తో కలిసి ప్రకటనలు చేసింది డ్రాగన్ కంట్రీ చైనా. తమ అంతరంగిక విషయాల్లో ఇతర దేశాలు ఆసక్తి ఏమిటో అర్థం కావడం లేదని భారత్ అంతర్జాతీయ వేదికలపై గట్టి కౌంటర్ ఇవ్వడం జరిగింది. 370 అధికరణం రద్దును తాము గుర్తించడం లేదని చైనా ప్రకటించింది. కానీ ఆ గుర్తించే పని చైనా ఎందుకు చేతిలోకి తీసుకుందో మాత్రం వివరించలేదు. కాశ్మీర్ను మోదీ ప్రభుత్వం విభజించింది.
లడఖ్ని కేంద్రపాలిత ప్రాంతం చేసింది. దీనికి చైనా తెగ బాధపడిపోతుంది. లడఖ్ తమ భూభాగమని, దాన్ని విభజించే హక్కు భారత్కి ఎక్కడిది అంటూ వివాదం రేపే ప్రయత్నం చేసింది. పైగా లడఖ్ని కేంద్రపాలిత ప్రాంతంగా తాము గుర్తించడం లేదని కూడా స్పష్టం చేసింది. ఈ ప్రపంచంలోని అన్ని దేశాల్లో తమ భూభాగాలున్నాయని చైనా వాదిస్తుంది. కొద్ది కాలంగా చైనా ఆక్రమ విస్తరణ కాంక్ష మరీ ఎక్కువైంది. అటు భూటాన్లో లోయల్లో అనధికార నిర్మాణాలను చైనా సమర్థించుకుంది. భూటాన్ సమీపంలోని డోక్లాంలో జబర్దస్తిగా ప్రవేశించి ఆ భూభాగం తనదేనని ప్రకటించుకుంది. సరిహద్దు భూభాగాలను తమ దేశంలో భాగాలుగా చిత్రించడంలో చైనాను మించిన దేశం ప్రపంచంలో ఏదీ లేదు. లడఖ్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేయడం పట్ల అక్కడి ప్రజలు, ప్రజాప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. చైనా జోక్యాన్ని తప్పించినందుకు భారత్పై ప్రశంసల వర్షం కురిపించారు. లడఖ్లో అత్యధిక శాతం బౌద్ధులే ఉంటారు. తమ ప్రాంతానికి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించాలని, తమ ప్రాంత ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. చీటికి మాటికి చైనీయులు ఆక్రమ ప్రవేశంతో తాము విసిగిపోయారని, భారత్లో కలిసి ఉండటమే తమ అభిమతమని వారు స్పష్టం చేస్తున్నారు.